అందరికీ నమస్కారం. ఈరోజు మనం క్రికెట్లో పెద్ద చర్చ అవుతున్న Eden Gardens పిచ్ కాంట్రవర్సీ గురించి మాట్లాడుకుంటాం. 2 రోజుల్లో 26 వికెట్లు పడిపోయిన మ్యాచ్. బంతి ఎక్కడ బౌన్స్ అవుతుందో ఎవరికి అర్థం కాకపోయిన పరిస్థితి. ఇది టెస్ట్ క్రికెట్కు ప్రమాదం అనే మాటలు ఎందుకు వస్తున్నాయి? ఇవన్నీ క్లారిటీగా చూద్దాం. అసలు ఏం జరిగింది? India vs South Africa test match, Eden Gardens, Kolkata. మొత్తం ప్రేక్షకులు పెద్ద పోరాటం చూస్తామనుకున్నారు. కానీ పిచ్ మాత్రం పూర్తిగా కథనే మార్చేసింది. సౌత్ ఆఫ్రికా రెండో ఇన్నింగ్స్లో కేవలం 153కి ఆల్అవుట్ అయింది. అది కూడా స్పెషల్ బౌలింగ్ వల్ల కాదు, పిచ్ పూర్తిగా బ్యాటర్కి రిస్క్గా మారింది. బంతి ఒకసారి ఎక్కువగా బౌన్స్ అవుతుంది, మరోసారి బొట్లు వచ్చినట్లు గ్రౌండ్లో పడిపోతుంది. ఒక బంతి స్టంప్స్కి పైకి ఎగిరిపోతుంది, తర్వాత బంతి బూట్ల దగ్గర పడిపోతుంది. ఈ అనూహ్యమైన బౌన్స్ వల్ల బ్యాటర్లు ఏం చేయాలో తెలిసే లేదు. ఎడమ చేత్తో బ్యాటు, కుడి చేత్తో భయం అన్నట్టు పరిస్థితి. ఎక్స్పర్ట్స్ వాళ్ళ ఒపీనియన్ ఏం చెప్తున్నారంటే, మ్యాచ్ ముగిసేసరికి సోషల్ మీడియా అన్నీ ఈ ఒక్క టాపిక్తో నిండిపోయాయి. హరిభజన్ సింగ్ అన్నమాట చాలా వైరల్ అయింది. రిప్ టెస్ట్ క్రికెట్ అనే పిచ్ నేరుగా బ్లేమ్ చేశారు. అంటే ఇలాంటి పిచ్ల వల్ల టెస్ట్ క్రికెట్ అసలు ఆకర్షణే పోతుందని ఆయన చెప్పిన మాట. ఇంకా చాలామంది మాజీ ఆటగాళ్ళు ఒకే మాట చెప్తున్నారు, బ్యాట్ అండ్ బాల్ మధ్య ఫెయిర్ బ్యాటిల్ ఉండాలి, కానీ ఇక్కడ బ్యాటర్కి ఏమి అవకాశం లేదు. కొంతమంది ఇలా కూడా అన్నారు, ఇది టెస్ట్ మ్యాచ్ కాదు, పరీక్షా పత్రం కూడా కాదు, ఇది సర్వైవల్ టెస్ట్. పిచ్ నిజంగా తప్పు పట్టిందా? ఇప్పుడు అసలు ప్రశ్న, ఈ పిచ్ తప్పుగా తయారైందా, లేదా ఇది బాగా తయారైన పిచ్ కానీ ఆటగాళ్ళు హ్యాండిల్ చేయలేకపోయారా? గ్రౌండ్స్ మ్యాన్ పై కూడా ప్రశ్నలు వస్తున్నాయి. మొదటిది, పిచ్లో ఎక్స్ట్రా మాయిశ్చర్ ఉండడం. రెండోది, రోలర్ సరిగ్గా వేశారా? మూడోది, గ్రాస్ కటింగ్ ఎక్కువైందా? నాలుగోది, హోమ్ అడ్వాంటేజ్ కోసం ఇంటర్నేషనల్గా పిచ్ ఆయా టీం సెట్ చేశారా? కొంతమంది అనలిస్ట్స్ చెప్తున్నారు, ఇది ఇండియా స్ట్రాటజీ, స్టీమ్ మూమెంట్తో సౌత్ ఆఫ్రికాని ఎర్లీ అవుట్ చేయడానికి ఇలా చేశారని. కానీ మరికొందరు అంటున్నారు, బంతి ఇలా అన్ప్రెడిక్టబుల్లీ బౌన్స్ అవ్వడం స్ట్రాటజీ కాదు, ఇది పిచ్లో డిఫెక్ట్. ఇది టెస్ట్ క్రికెట్కు ప్రమాదమా? టెస్ట్ క్రికెట్ ప్రపంచవ్యాప్తంగా రెస్పెక్ట్ ఉంది, ఎందుకంటే ఇందులో పేషెన్స్, స్కిల్, టెక్నిక్స్ అన్నీ కనిపిస్తాయి. కానీ ఇలాంటి పిచ్చులు వస్తే మ్యాచ్ 2 రోజుల్లో ముగిసిపోతుంది. బ్యాటర్స్కి ఛాన్స్ ఉండదు. బౌలర్ లక్కీ అయితేనే వికెట్. ఫలితంగా టెస్ట్ క్రికెట్ ప్రజలు బోరింగ్ లేదా అన్ఫైర్ అనిపిస్తుంది. ఐసీసీ కూడా ఇలాంటి పిచ్చును సరిగ్గా రేట్ చేస్తుంది. ఈ పిచ్ పూర్ రేటింగ్ వస్తే Eden Gardens ఫ్యూచర్ మ్యాచ్లపై సమస్య వచ్చే ఛాన్స్ ఉంది. సో ఒక బ్యాలెన్స్ పిచ్ ఉండాలి, అక్కడ బ్యాట్స్మెన్ కూడా ఉండాలి, బౌలర్ కూడా షైన్ అవ్వాలి. కానీ ఇక్కడ బ్యాలెన్స్ అంతా మాయమైంది. అయితే చెప్పండి ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు? Eden Gardens పిచ్ తప్పు చేసిందా, లేక ఇది క్రికెట్ టెస్ట్లో భాగమా? మీ అభిప్రాయం కామెంట్ రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం అనాలిసిస్ మీకు అందిస్తూనే ఉంటాం. Thank you.